ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే 14 నుంచి జూన్ 1, 2026 వరకు కూడా మిథున రాశిలోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. మరి మకర రాశి వారికి ఈ 12 నెలల్లో కూడా ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? ఓవరాల్గా వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
సో మకర రాశి బాగున్న రాసుల్లో టాప్ 3 రాసుల్లో మూడవ స్థానంలో మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఓకే, వీళ్ళకి ప్లస్ ఏంటంటే శని ప్లస్ చేస్తున్నాడు. వీళ్ళకి శని మూడో ఇంట్లో ఉన్నాడు. గురువు ఆరో స్థానం అంటే చాలా నార్మల్, కానీ శని ప్లస్ మూడవ స్థానం అంటే పరాక్రమ స్థానం. పరాక్రమ స్థానంలో శని, శని అంటే ఎవడు? మనల్ని కష్టాలు పెట్టేవాడు. అంటే ఏంటి? అతని వల్ల మనం కష్టపడతాం మూడో ఇంట్లో ఉంటే. సో అతనను శని అనే గ్రహము మనల్ని కష్టపడేటట్టు చేస్తుంది. ఎందుకంటే పరాక్రమ స్థానంలో నువ్వు శని ఉన్నప్పుడు ఆటోమేటిక్ నువ్వు కష్టపడతావు కదా. పరాక్రమ స్థానంలో ఒక అలసిపోయిన గ్రహం కూర్చోబెడితే, లేకపోతే ఒక దగ్ధం మాడిపోయిన గ్రహం, ఒక గ్రహం మాడిపోయింది, పాడైపోయింది, అది కూర్చుండి అనుకోండి పరాక్రమ స్థానంలో, వాడు సోమరిపోతే అయిపోతాడు. కానీ ఇప్పుడు ఎట్లా, పరాక్రమ స్థానంలో ఏ గ్రహం అయితే కూర్చోవాలో ఆ గ్రహమే వచ్చి కూర్చుంది. సో అందుకనే పర్ఫెక్ట్ అలైన్మెంట్ కదా. అవకాశం వచ్చినప్పుడు, టైం వచ్చినప్పుడు దాన్ని, ఆ అవకాశాన్ని పుచ్చుకుంటే ఆ లెవెల్ మారిపోతుంది కదా. ఇప్పుడు అక్కడో బంజారా హిల్స్లో ఒక సినిమా డిసైడ్ చేశారు, హీరో ఎవరు అని ఆలోచిస్తున్నారు. రేపు ఆడిషన్కి పిలిచారు. ఆడిషన్కి 10 మంది వెళ్ళారు. యాక్చువల్గా ఎంతమంది వెళ్ళొచ్చు? 1,00,000 మంది వెళ్ళొచ్చు కదా. కానీ ఎవరికి తెలుసు? 10 మంది మాత్రానికి, జస్ట్ 10 మెంబర్స్కి తెలిసింది. అంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో మీరు ఉండాలి, ఉంటేనే మీకు అవకాశం, సినిమా హీరో అవుతారు కదా, అవునా కదా?
సో మనం కరెక్ట్ ప్లేస్కి వెళ్ళాలంటే శని అయినా బాగుండాలి, గురువు అయినా బాగుండాలి. రెండు బాగుంటే ఇంకా అసలు వాడు మహేష్ బాబు. సో ఇక్కడేంటి, నీకు శని బాగుంది మకర రాశి వాళ్ళకి. సో శనిగ్రహం ఏం చేస్తుంది, తీసుకెళ్తుంది ఆ ఆడిషన్ దాకా, ఆ ఇంటర్వ్యూ దాకా తీసుకెళ్తుంది. కానీ అక్కడ పర్ఫార్మెన్స్ నీది, గుర్తుపెట్టుకో. పరాక్రమ స్థానంలో ఉండే శనిగ్రహము నీకు అనుకూలంగా ఉంది కాబట్టి నిన్ను ఆ బిల్డింగ్ దాకా తీసుకెళ్తుంది. కానీ అక్కడ మెట్లెక్కి పర్ఫార్మెన్స్ నువ్వే ఇవ్వాలి. పర్ఫార్మెన్స్ ఎవరు ఇస్తారు? నువ్వే ఇస్తావు. బాగిస్తావా లేదా? చింపేస్తావు. ఎందుకు? శని అంటే పని, అది ఎక్కడ పరాక్రమ స్థానంలో ఉంది కాబట్టి బాగా పర్ఫామ్ చేస్తావు. తర్వాత పని అయిన తర్వాత ఏం చేస్తారు? ఎవరైనా పని బాగా పని చేస్తే అవకాశం ఇస్తారా? ఎవరు? హెచ్ఆర్ రౌండ్ అని ఒకటి ఉంటుంది. ఫస్ట్ రౌండ్ టెక్నికల్ రౌండ్ అయినా సెకండ్ రౌండ్ ఏంటి? హెచ్ఆర్ రౌండ్ అని ఉంటుంది. సినిమా ఆడిషన్కి వెళ్ళినా ఆడిషన్ అయిన తర్వాత 2 నిమిషాలు కూర్చోటి మాట్లాడదాం అంటారు. ఏంటి బాబు నీ పేరు, ఎక్కడి నుంచి వచ్చావు, మీ అమ్మా నాన్న ఏం చేస్తారు, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు, నువ్వు ఎలా కూర్చున్నావు, పాజిటివ్గా మాట్లాడుతున్నావా, నెగిటివ్గా మాట్లాడుతున్నావా, దురుసుగా మాట్లాడుతున్నావా? వాళ్ళు ఏం ప్రశ్న అడుగుతారు? అసలు ఈ జాబ్ ఎందుకు చేయాలనుకుంటున్నావు? నేను డబ్బుల కోసం చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పామనుకో, అంకే బయలుదేరు బాబు అంటారు. చెప్పకూడదు నేను డబ్బుల కోసం చేస్తాను.
ప్యాషన్ ప్యాషన్ అని చెప్పాలి.
ప్యాషన్, ఇంట్రెస్ట్. పోనీ ఒక పని నేర్చుకుందాం అనుకుంటున్నాను, నేను ఒక టూల్ నేర్చుకుందాం అనుకుంటున్నాను, మీ దగ్గర ఇంటర్న్షిప్ చేయాలనుకుంటున్నాను, మీరు నాకు ఒక అవకాశం ఇస్తే మీరు శాలరీ తక్కువ ఇచ్చినా పర్లేదు, ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ముందు పని నేర్చుకుంటాను, తర్వాత డబ్బు గురించి ఆలోచిస్తాను. డబ్బు కూడా కావాలనుకోండి, కానీ ముందు పని నేర్చుకోవాలి. పని దైవం. పని నేర్చుకుంటే డబ్బు అనేది బై ప్రోడక్ట్ కదా, అది అర్థం చేసుకోవాలి. డబ్బు కావాలి కానీ అప్ ఫ్రంట్గా చెప్పకూడదు. ఫస్టే నాకు డబ్బులు కావాలంటే వస్తాయా? ముందు పని నేర్చుకోవాలి. నేను ఏ కంపెనీలో అయితే పని చేస్తున్నానో ఆ కంపెనీ బాగుండాలి, ఆ కంపెనీకి మంచి ప్రాజెక్టులు రావాలి అని కోరుకోవాలి. నా బిహేవియర్ నా సీనియర్తో బాగుండాలి. ఇదంతా జరగడానికి 3 years పడుతుంది మినిమం. తర్వాత రిజల్ట్స్ అనేది మొదలవుతుంది. 3 yearsలో నువ్వు ఆటోమేటిక్ సీనియర్ అయిపోతావు, నీకు ప్రమోషన్ ఇస్తారు, నీ బిజినెస్ బాగా నడుస్తుంది. ఏదైనా 3, 3 అనే నెంబర్ చాలా ఇంపార్టెంట్. 3 అంటే గురుగ్రహం నంబర్, తెలుసో తెలీదో చాలామందికి. శని అంటే 8, గురువు అంటే 3.
సో ఏదైనా 3 months 3 years చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మన పాయింట్ ఏంటి, మకర రాశికి శని బాగుంది, గురువు మాదిరిగా ఉంది కాబట్టి కొంచెం ఓపికగా ఉండాలి. అండ్ స్పెషల్గా వీళ్ళకి ఇంటర్వ్యూలో HR రౌండ్లో పోయే అవకాశం ఉంటుంది. Technical round, first round, second round ఇరక్కొట్టేస్తారు.
So ఈ గురువు అనుకూలత లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతాయి అంటారా?
అనుకూలత లేదు అని చెప్పడం లేదు, అనుకూలత ఉంది కానీ అంటే ప్లస్ లేదు మైనస్ లేదు, ఓ మాదిరిగా ఉన్నాడు గురువు. అప్పుడు ఏం జరుగుతుంది, అవకాశం కూడా మాదిరిగా వస్తుంది. ఒక మీ అటు ఇటు కాకుండా యావరేజ్ లెవెల్లో ఒక అవకాశం వస్తుంది. నీ ఆశ ఏంటి, పెద్ద లెవెల్లో పెద్ద స్థాయిలో అవకాశం రావాలి కదా,
సో ఇలాంటి స్టేజ్లో దొరికింది చేసుకోవడం బెటర్ అంటారు, చిన్నదైనా ఏదైనా సరే.
దొరికింది చేసుకోవడం బెటరు. లేదంటే గురువుని ఇంప్రూవైజ్ చేద్దాం మనం, జాతక శాస్త్రం ఉన్నది దానికోసమే కదా. ఇలాంటి సిచ్యువేషన్లో వీళ్ళకి గురు బలం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఎవరైనా కుంభస్థలమే కొడదాం అనుకుంటారు.
అవునవును.
నెలకి 40,000కి నెలకి 4 లక్షలకి చాలా తేడా ఉంది. కానీ నీ పరిస్థితి ఏంటి, నీ గురువు అనుకూలత సరిగ్గా లేదు ఈసారి కదా, పరిపూర్ణంగా లేదు, ఓ మాదిరిగా ఉంది.
ఓకే, మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కదా గురుగారు, ఆర్థిక స్థితిగతులు వీళ్ళకి ఎలా ఉండబోతున్నాయి?
అదే చెప్తున్నా, బాగా కష్టపడతారు కానీ ఆర్థికంగా అంత బెనిఫిట్ రాదు. అంటే ప్రమోషన్ అయితే రాదు, ఉన్న జాబ్లో ఉంటారు, నీకు 40,000 లక్ష
శని బాగుంది కాబట్టి మీరు చెప్పినట్లుగా పని చేయిస్తాడు, ప్రతిఫలం అనేది అంతంత మాత్రం.
పని చేయిస్తారు, అంతంత మాత్రమే.
ఓకే
ప్రతిఫలం అనేది ఇచ్చేది గురువు. కష్టం లేకపోయినా గురువు కూడా గురువు ప్రతిఫలం ఇవ్వగలడు. కానీ ఇక్కడ గురువునే మాదిరిగా ఉన్నాడు కాబట్టి ప్రతిఫలం కూడా మాదిరిగానే ఉంటుంది,
ఓకే, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఉండదు.
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఉండదు.
ఓకే
కానీ అలా అని అసలు ఏమీ ఉండదు అని చెప్పడం లేదు. ఇప్పుడు అప్పుడప్పుడు ఏం జరుగుతుందంటే కొన్ని సిచ్యువేషన్స్లో శనినే ఉచ్చస్థితి పొంది విపరీతమైన బలం వచ్చి శనినే రూల్ చేస్తాడు. గురువు అనుకూలత లేకపోయినా కూడా ఒక స్థాయి దాటిన తర్వాత మనిషికి విపరీతంగా కష్టపడితే సక్సెస్ వచ్చేస్తుంది. If you're exceptionally talented and very hard working, రోజు 18 గంటలు చదువుతున్నావు, వచ్చేస్తుంది, ఐఏఎస్ కొట్టేస్తావు.
ఓకే, ఇక ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఆరోగ్య పరిస్థితి మళ్ళీ సేమ్, ఆరోగ్య పరిస్థితి ఇబ్బంది పెట్టేది శని, కాపాడేది గురువు. ఇక్కడ మనకి ఎట్లా ఉంది, గురువు మాదిరిగా ఉన్నాడు, శని బాగున్నాడు. శని మంచి పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి అసలు ఆరోగ్య సమస్య రాదు.
ఒకవేళ వస్తే ఇమ్యూనిటీ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే గురువు అంటే ప్రాణశక్తి, ఇమ్యూనిటీ కదా. సో ఇమ్యూనిటీకి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది. ఇమ్యూనిటీకి సంబంధించిన ప్రాబ్లం అంటే ఏంటి? Sugar, BP. Immunity తక్కువ అయితేనే కదా షుగరు బీపీ వచ్చేది. బాగా రైస్ తింటే, బాగా చపాతీ తింటే బాడీ డౌన్ అవుతుంది. సో షుగర్ సమస్య మాత్రం గట్టిగా ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉంది.
ఇక విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులు, నిరుద్యోగుల గురించి మాట్లాడదాం అంటే పెద్దగా ఏమీ లేదు, అలానే ఉంటుంది,
ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్స్ అయితే కనిపించట్లేదు.
లేవు. కానీ ఒకటి, శని మూడవ ఇంట్లో నుంచి ఏడవ ఇంట్లోకి చూస్తున్నాడు. సేల్స్ బాగానే జరుగుతాయి, కానీ ప్రాఫిట్ అంతంతగానే ఉంటుంది. శని అంటే పని, ఆ పని జరుగుతూ ఉంటుంది, సేల్స్ జరుగుతూ ఉంటాయి, కానీ మార్జిన్ తక్కువ, తక్కువ మార్జిన్ మీద అమ్ముకోవాల్సి వస్తుంది. సో అప్పుడు ఏంటి, అంతంతగానే ప్రాఫిట్ ఉంటుంది. నువ్వు సేల్స్ పెంచుకో, క్వాంటిటీ పెంచుకో, కానీ దాని మీద మార్జిన్ ఎక్కువగా రాదు నీకు,
ప్రాఫిట్స్ ఎక్కువ వీళ్ళు చూడలేరు.
చూడలేరు. కాబట్టి ఇలాంటప్పుడు క్వాంటిటీ పెంచుకోవాలి. క్వాంటిటీ పెంచుకుంటే అప్పుడు బెటర్ కదా. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, లాలీపాప్ ఉంది, 3 రూపాయలది 4 రూపాయలకి అమ్ముతావు. శని బాగుంటే 3 రూపాయలు లాలీపాప్ తయారు చేస్తావు, అది 4 రూపాయలకి అమ్ముతావు. అదే గురువు బాగున్నాడు అనుకో, 3 రూపాయలది 30 రూపాయలకి అమ్మొచ్చు కదా. ఇప్పుడు గురువు మాదిరిగా ఉన్నాడు, శని బాగుంది, 3 రూపాయలది 4 రూపాయలకి అమ్ముకో, కానీ కొన్ని లక్షల్లో అమ్ముకో, క్వాంటిటీ పెంచేసుకో.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు?
శుభకార్యాలు బాగానే ఉన్నాయి. మనకి ఎక్కడో శని మూడో ఇంట్లో నుంచి తొమ్మిదో ఇంట్లోకి చూస్తుంది కాబట్టి తొమ్మిదో ఇల్లు శుభకార్యాలు హెల్ప్ చేస్తుంది. మనకు హెల్ప్ చేసేది శుభకార్యాలు 1, 5, 9. సో తొమ్మిదో ఇంట్లోకి శని చూస్తున్నాడు, శని మంచి స్థితిలో ఉన్నాడు. సో శని తొమ్మిదో ఇంట్లోకి చూస్తున్నాడు కాబట్టి హయ్యర్ ఎడ్యుకేషన్లో హెల్ప్ అవుతుంది. ఇది పాయింట్ ఇంక్లూడ్ చేయలేదు. ప్లస్ శుభకార్యాలు హెల్ప్ అవుతాయి. ప్లస్ తొమ్మిదో ఇల్లు మన గురుస్థానం వస్తుంది కాబట్టి గురువు వల్ల శుభం జరిగే అవకాశం ఉంది. అంటే నీలో గురువు కాదు, నీకు గురువు నీ ఆఫీస్లో వల్ల, ఒక అతని వల్ల నీ శని బలం ఉండడం వలన అవతల మనిషి గురువు నీకు హెల్ప్ చేస్తుంది. నీ గురువు నీకు హెల్ప్ చేయడం లేదు, అవతల మనిషిలో ఉన్న గురువు నీకు హెల్ప్ చేస్తాడు. సిచ్యువేషన్ అర్థమైంది కదా? నీ దగ్గర చేసే శక్తి లేదు నాన్న, కానీ అవతల వాడు నీకు హెల్ప్ చేయగలుగుతాడు. ఈసారి గుర్తుపెట్టుకో అది. సో అవతల వాడు ముందు కాలర్ ఎగ్గరేయొద్దు, కొంచెం వదిగి ఉండు. ఈసారి నువ్వు బాగుపడాలంటే నువ్వేం చేయలేవు, అవతలవాడు నీకు హెల్ప్ చేస్తే నువ్వు బాగుపడగలుగుతావు, అది గుర్తుపెట్టుకో. అంతే కదా, సింపుల్ లాజిక్. నీ పరిస్థితి బాగాలేదు, ఎవడి పరిస్థితి అయితే బాగుందో వాడితో తిరుగుతూ వాడు హెల్ప్ చేస్తాడు కదా. చాలా సింపుల్ లాజిక్. సో కొంచెం జాగ్రత్తగా ఉండు, కాల్ రెగ్యులేసుకోవద్దు, ఈగోలకు వెళ్ళిపోవద్దు, ఈగో క్లాష్, యాటిట్యూడ్, కొంచెం జాగ్రత్తగా ఉండు అందరితో ఈసారి.
సో ఈ పర్టికులర్ పీరియడ్లో గురుగారు ఎలాంటి ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు?
ఈసారి బాగా ఉన్న ప్రొఫెషన్స్ ఉన్నాయి అంటే మనకు మకర రాశిలో మీడియా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు మీరు చూడండి, సినిమా వాళ్ళ గురించి ఎవ్వరు మాట్లాడడం లేదు, ప్రతిరోజు మీడియాలో ఉండే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సర రాజు ఎవరు? సూర్యుడు. సూర్యుడు అంటే సోషల్ మీడియా.
సోషల్ మీడియాలో స్టార్స్ ఎక్కువ హైలైట్ అవుతున్నారు.
ఈ సంవత్సరం అంతా సోషల్ మీడియా స్టార్స్ గురించే మాట్లాడతారు. సినిమా వాళ్ళ గురించి, టీవీ సీరియల్ గురించి పెద్దగా పట్టించుకోరు. సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళ గురించే ఎక్కువ మాట్లాడతారు. సినిమా వాళ్ళ గురించి అయితే అసలు జీరో. సీరియల్స్, టీవీ, యూట్యూబ్ ఇవన్నీ బాగా నడుస్తాయి. సినిమా వాళ్ళు మర్చిపోండి ఈసారి మీరు. సినిమా వాళ్ళు కూడా సోషల్ మీడియా మీద ఏమైనా తీస్తే, వాళ్ళు సోషల్ మీడియాలోకి వస్తే అప్పుడు వాళ్ళకి హైలైట్ అవుతుంది. సూర్యుడు ఈ సంవత్సరం రాజు కాబట్టి వాళ్ళ గురించే మాట్లాడతారు. ఒకవేళ శుక్రుడు ఏదైనా సంవత్సరానికి రాజు అనుకోండి, మొత్తం సినిమాల గురించి మాట్లాడతారు. సంవత్సరానికి రాజు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించే మాట్లాడతారు. సూర్యుడు సోషల్ మీడియా, ఎవరికి సోషల్ మీడియా ఉంది, ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నారో వాళ్ళ గురించే మాటలు ఉంటుంది. సేమ్ అలానే సక్సెస్ కూడా వీళ్ళకి అంతే.
ఇక చివరగా వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితంలో పెద్దగా ఏం మార్పు కనపడడం లేదు. There is no disturbance in marriage. ఎక్కడ మనకు వైవాహిక జీవితం అంటే ఏడవ ఇల్లు, ఏడవ ఇంటి మీద ఇటు పెద్ద శని, పెద్ద గురువు ఇద్దరి దృష్టి అంత అంతగానే ఉంది. So no disturbance in marriage, ఎలా అయితే ఉందో అలాగే వెళ్తుంది. All is well, no need to worry.
Present ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు? మరి
సో వీళ్ళు శని బాగానే ఉన్నాడు, గురు కొంచెం మాదిరిగా ఉన్నాడు కాబట్టి గురు రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది. మనకు గురువుకు సంబంధించిన రెమెడీస్ అంటే రెండే, ఒకటి దత్తాత్రేయ, ఒకటి దక్షిణామూర్తి. మనకు దక్షిణామూర్తి ఎవరు? మనకు సౌత్ జోన్లో దక్షిణామూర్తి ఎవరు? మనకు అరుణాచల శివ. అరుణాచలానికి వెళ్ళాలి ఎవరు? మకర రాశి వాళ్ళు. లేదా దత్తాత్రేయం అంటే గానగాపురం. యాక్చువల్గా అరుణాచలంకి వెళ్ళడం ఇంకా బెటర్ ఆప్షన్ గానగాపురం కంటే. సో మీరు అరుణాచలం వెళ్ళి వచ్చేస్తే చాలా బాగుంటుంది. ఆ గురువు ఏదైతే ఉన్నాడో కొంచెం హైలైట్ అవుతాడు, ఇంప్రూవ్ అవుతాడు. సో అరుణాచలంకి వెళ్ళి అక్కడ ఉండండి 2-3 రోజులు. ఆ పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేయడం కాదు,
గిరి ప్రదక్షిణ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఆ గిరి ప్రదక్షిణ చేస్తే బాగుంటుంది. 2-3 రోజులు ఉండాలి. గురువు అంటే నెంబర్ 3 కదా. సో అరుణాచలం వెళ్తే 3 days minimum ఉండాలి ఎప్పుడైనా, అది గుర్తుపెట్టుకోవాలి మనం. 3 days, 3 weeks, 3 months, 3 years, 30 years నీ ఇష్టం. 3 నెంబర్ రావాలి. 3 hours నీ ఇష్టం.
కనీసం 3 days ఉంటే బాగుంటుంది అని చెప్తున్నా. 3 రోజులు అక్కడ ఉండిరా, రమణాశ్రమానికి కంపల్సరీ వెళ్ళిరా. వెళ్తే మకర రాశి వాడికి బాగుంటుంది. మన దగ్గర గురుబలం లేనప్పుడు వేరే చోట నుంచి తీసుకురావాలి కదా, అదే లాజిక్. అందుకనే ఆస్ట్రాలజీ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ పూజలు ఎందుకు చేయించుకునేవాడు, జాతకాలు ఎందుకు నమ్మేవారు? అతనికి తెలుసు మన టైం బాగాలేనప్పుడు మనం వేరే వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ తీసుకోవాలి. మన టైం బాగుంటే పర్లేదు, అన్నీ బాగానే నడుస్తాయి. టైం బాగాలేనప్పుడు మాత్రం అది గుర్తుపెట్టుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, ఆస్ట్రాలజీ హెల్ప్ తీసుకోవాలి.
గురుగ్రహ సంచారం కారణంగా మకర రాశి వాళ్ళకి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.